Anna, thank you very much. Now we are go- coming to the very prime important uh, uh, program. Uh, we are going to have uh, the message from uh, Brother Pilla Venkataratnam గారు. పిళ్ళా వెంకటరత్నం అన్న చాలామందికి ఇక్కడ మొ- పరిచయం ఉన్న వారు. వారు గుడివాడలో ఉంటూ యాంటియాక్ చర్చ్ ద్వారా ఎంతో దేవుని సేవ చేస్తూ ఉన్నారు. ఒక పెద్ద సంఘాన్ని కూడా నడిపిస్తూ ఉన్నారు. వారు నోబుల్ కాలేజీలో డెబ్బై మూడు నుంచి డెబ్బై ఐదు వరకు ఆ, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ చదివారు. మరి అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా ఆయన ఎంతో దేవుని పరిచర్య చేయటం జరుగుతూ ఉన్నది. వారు రాసిన చాలా పుస్తకాలు బహుశా మీరు చదివి ఉండుంటారు. దగ్గర దగ్గర యాభై పుస్తకాలు పైగా వారు రచించడం జరిగి ఉన్నది. అదేవిధంగా ఈరోజు ఒక బుక్ రిలీజ్ జరగబోతుంది. ఆయన మెసేజ్ ఇచ్చిన తర్వాత, జాన్ అంకుల్ గారు మాట్లాడిన తర్వాత ఆ ప్రోగ్రాం ఉంటుంది. Because we don't have sufficient time, we are, we are not going to have the <laughs> greetings from many people who are uh, otherwise ready to give their greetings to all of us. Now I request Brother Pilla Venkataratnam Annagar to come on to the dais, please, and uh, give his message to all of us.
అందరికీ వందనాలండి. Greetings to all the products of Noble High School and Noble College, those who are elders to me and youngers to me. I glad to see all of you in this special occasion. ప్రత్యేకంగా జాన్ గారికి, అలాగే తమ్ముడు సుశాంత్కి, వచ్చినటువంటి నా తోటి ఆ, స్నేహితులకు కూడా నేను హృదయపూర్వకంగా వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫార్మర్ బిషప్ గారు వారు మనకు క్రిస్టాలజీ చెప్పారు. నేను ఈ రోజున ఏది నోబుల్ కళాశాల మీద వ్రాసి ఉంటుందో ఆ మాటలను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. లు- యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం. మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి, నా యందు నీవును నీ యందు నేనును ఉండులాగున వారును మన యందు ఏకమై ఉండవలెనని వారికి వారి కొరకు మాత్రమే నేను ప్రార్థించటలేదు, వారి వాక్యం వలన నా యందు విశ్వాసం ఉంచు వారందరూ ఏకమై ఉండవలెనని వారి కొరకు ప్రార్థించుచూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడు అయిన గొప్పదేవ, ఈ సమయంలో కొద్ది మాటలు నీ దాసుడు చెప్పడానికి మీరిచ్చిన అనుమతి కొరకే కృతజ్ఞత చెల్లిస్తున్నాను. అనవసరమైన మాటలు జోలికి పోకుండా స్పష్టంగా మీ దైవత్వాన్ని గురించి చెప్పడానికి నీ దాసుని మీ ఆత్మచేత నింపండి. ఈ మా సమయాన్ని దీవెనగా మార్చండని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. నేను వాక్యంలోనికి వెళ్ళక మునుపు ఒక చిన్న సంఘటన మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మీకు ఇంకా జ్ఞాపకం ఉండాలి. ఆ నోబుల్ కళాశాల, ఆ డయాస్, ఆ డయాస్కి ఇటువైపు అటువైపు రెండు ఏనుగు ఓడల చెట్లు ఉండేవి. ఆ సంవత్సరం యానివర్సరీ ఫంక్షన్ జరుగుతోంది. అప్పుడు ఇద్దరిని ఇన్వైట్ చేశారు. ఒకరు బిషప్ ఆనందరావు శామ్యుల్ గారు, రెండు గుంటూరు నుంచి వచ్చినటువంటి కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. వీరిద్దరూ, జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు పుష్ప విలాపాన్ని చెప్తున్నారు. చాలా బాగా చెప్పారు, అందరూ చప్పట్లు కొట్టారు. అప్పుడున్నటువంటి బ్యాచ్లో అల్లరి బ్యాచ్ ఉండేది, కామ్గా ఉండే బ్యాచ్ ఉండేది. మాది కామ్గా ఉండే బ్యాచ్. సైన్సెస్ వాళ్ళు కామ్గా ఉండేవారు, ఆర్ట్స్ వాళ్ళు కొంచెం అల్లరిగా ఉండేవాళ్ళు. సహజంగా మాట్లాడే స్వభావం నాది కాదు. ఆ దినాన ఆనందరావు శామ్యుల్ గారు నిలబడి, ఇక్కడ కాబోయే ఐఏఎస్లు ఉన్నారు అన్నాడు, కాబోయే పొలిటీషియన్స్ ఉన్నారు అన్నారు, కాబోయే సైంటిస్టులు ఉన్నారు అన్నారు. ఇలా చెప్తూ చెప్తూ అన్నారు, ఇక్కడ కాబోయే సేవకుడు కూడా ఉన్నాడు అన్నాడు సింగిల్గా. నేను ముందు చూశాను, నా ముందు నా క్లాస్మేట్ కిరణ్ అని ఒకడు ఉన్నాడు. వాడు అప్పటికే మారు మనసు పొందానని చెప్పేవాడు, ఎల్ఈఎఫ్కి వెళ్తుండేవాడు. వాడిని చూసి వీడు కాదు, ఎందుకంటే నా మ్యాథ్స్ ఎగ్జామ్లో నన్ను చూసి కాపీ కొట్టాడు, వీడు కాదు. రెండవదిగా ప్రక్కనే చూశాను జాన్సన్, వాడు మంచి ఏమనాలి ఆర్టిస్ట్ వాడు. వీడు అసలు బాగా స్టిఫిన్ ఎక్కడ పర్సన్ వీడు, వీడు కూడా కాదు అని ఎప్పుడూ మాట్లాడిన వాడిని చెయ్యి పైకెత్తి ఇక్కడెవరూ లేరు అన్నాను. కానీ అదే చేతికి బైబిల్ సంచి తగిలించుకుని రా వస్తుందని I never dreamt. ఇక్కడ ప్రభు మాట్లాడుతూ ఇది ప్రార్థన. ఆనాడున్న పదకొండు మంది కోసం కాదు, వారి ద్వారా మారు మనసు పొందిన క్రైస్తవులందరి కోసం చేసిన అద్భుతమైన ప్రార్థన ఇది. నూట ముప్పై మూడవ కీర్తన దావీదు గారు రాశారు సహోదరుల ఐక్యతను గురించి. బట్ సాల్మన్ తరువాత రెహబాము కాలంలో the unity was broken, ఐక్యత విడిపోయింది. కానీ ఈయన చెప్తున్న ఐక్యత ఐక్యత ఉందే, the unity in divinity, అది అద్భుతమైన సంగతి. ఎందుకు ఈ మాట అంటున్నాడు ఆయన అంటే, లోకము నమ్మునట్లు దేవుని పిల్లల్ని చూసినప్పుడు లోకం ప్రభు ఎవరో తెలుసుకోవాలి అన్నది ఈ ప్రార్థన యొక్క సందేశం. ఈ యూనిటీ అనేది కేవలం రక్త సంబంధాన్ని బట్టి కాదు, లేదు వాళ్ళు ఉన్నటువంటి అబ్రహాము సంతానమైన పన్నెండు గోత్రాలను బట్టి కాదు. ఈ యూనిటీ ఎక్కడ స్టార్ట్ అయింది అంటే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో ప్రారంభమైన యూనిటీని గురించిన మాటలు చూడండి దయచేసి. జాన్ చాప్టర్ ఫోర్టీన్త్ ఎనిమిది తొమ్మిది వచనాలు. అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలును అని ఆయనతో చెప్పగా, యేసు ఫిలిప్పు, నీవింతకాలము మీ యొద్ద ఉండినను, నేను ఇంతకాలం మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరగవా? నన్ను చూచినవాడు తండ్రిని చూచి ఉన్నాడు కనుక తండ్రిని మాకు కనపరచుమని ఎలా చెప్పుచున్నావు? ఇక్కడ స్టార్ట్ అయింది ఆయన తన దైవత్వాన్ని వెల్లడి చేయడం. ఆయనలో ఉన్న దైవత్వం వెల్లడి అయింది అని అంటున్నాను కదా. ఇక్కడ నేను మీతో ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. అదేమిటి అనంటే, ఇక్కడ మనకు స్పష్టంగా కనిపించే ఈ పద్నాలుగో అధ్యాయంలో ఉన్న సంగతి ఏమిటంటే, పదమూడవ వచనం చూడండి. మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహింపరచబట్టుకై దానిని చేతును. ఈ వచనం ఏం చెప్తుంది అంటే, ఆయనలో ఉన్న కనికరం. Not because of sainthood, not because of our prayer, only because of his compassion we are going to receive the answer of the prayer. They are one in compassion. The unity stands on the compassion of the divinity. వారు దైవత్వంలో ఒకరు ముగ్గురుగా కనిపిస్తున్న వ్యక్తులు వారు, కానీ కనికరంలో వారు ఐక్యత కలిగిన వారు. They are one in compassion, number one. Number two, fifteenth chapter. నేను ఎక్కువ టైం తీసుకోను, నాకు ఇచ్చిన టైంలో నేను ముగిస్తాను, మీరు కావాలంటే టైం చూసుకోండి. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పదిహేనవ అధ్యాయం తొమ్మిదవ వచనం, తండ్రి నన్ను ఎలాగు ప్రేమించెనో నేనును మిమ్మును అలాగు ప్రేమించి తిని, నా ప్రేమ యందు నిలిచిండుడి. They are one in love, they are one in compassion, they are one in love. That is their unity. ఆలోచించండి, కనికరం లేకుండా, ప్రేమ లేకుండా ఐక్యత అనేది సాధ్యం కాదు. ఇవాళ మన నోబుల్ కాలేజీని చూసినా that symbolizes, ఏం చూపిస్తుంది? The compassion of the missionaries, the love of missionaries. But that is not their compassion, that is not their love. That is the compassion of God, that is the compassion of love towards the Telugu people. కాదని చెప్పలేం. వారు కనికరంలో ఒకటి, వారు ప్రేమలో ఒకటి. అదే ప్రేమ మన మనం పక్షంగా చూపించబడింది. కానీ ఇవాళ దాన్ని చూపించడం దగ్గర we are at failure. Let us examine ourselves. Now the institute is in what condition? The younger principal shared his pain. వారు కనికరంలో ఒకటి, వారు ప్రేమలో ఒకటి. నెంబర్ టూ, నెంబర్ త్రీ రండి. Let us see the John chapter sixteenth, పదహారవ అధ్యాయం చూడండి మీరు. పదహారవ అధ్యాయంలో థర్టీన్త్ వర్డ్స్, అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మను సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీయూ బోధించక వేటిని వినునో వాటిని బోధించి సంభవించబోవు సంగతులు మీకు తెలియచేయును. ఇది they are one in spirit. వారు ఆత్మలో కూడా ఒకటి, వ్యత్యాసం లేదు. దైవాత్మ తిరిగి జన్మించిన ప్రతి వ్యక్తిలో పరిశుద్ధాత్మ దేవుడు నివాసం చేస్తుంటాడు. They are one in spirit. మనకు కూడా అదే ఒకే ఆత్మ కలిగిన వారంగా ఐక్యత కలిగి ఉండాలి అన్నది మూడోదిగా చెప్పబడిన మాట. నాలుగవదిగా చూద్దాం, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం, పదిహేను పదిహేడవ అధ్యాయం దయచేసి మనం చూడవలసిన మాట ఇరవై ఆరో వచనం, నీవు నా యందు ఉంచిన ప్రేమ నేను వారి నేను వారి యందు ఉండునట్లు నేను వారి యందు ఉండునట్లును వారికి నీ నామమును తెలియచేసి తిని ఇకను తెలియచేతును. ఇక్కడ నీవు నా యందు ఉంచిన ప్రేమ వారి యందు ఉండునట్లు. ఇప్పుడు తండ్రి కుమారుని ఎలా ప్రేమించాడో మనల్ని ఆయన అలా ప్రేమించానని పై వచనాలో వ్రాయబడింది. ఇరవై మూడులో నీవు నన్ను ప్రేమించినట్లే నేను వారిని కూడా ప్రేమించితినని లోకము తెలుసుకున్నట్లు. ఈ రోజున దేవుని ప్రేమ లోకానికి వెల్లడి కావడం, తండ్రి కుమారుని ఎలా ప్రేమించాడు, అది నేను కంపాషన్ గురించి చెప్పలేను. అంతేకాదు, ఈ పదిహేడవ అధ్యాయంలోనే ఓ అద్భుతమైన మాట ప్రభు అన్నారు. అదేమిటంటే పరిశుద్ధుడవైన తండ్రి అనే మాట. పరిశుద్ధుడవైన తండ్రి, హోలీ ఫాదర్ అనే మాట. They are one in holiness, they are one in compassion, they are one in holiness, they are one in love, they are one in spirit. ఆలోచిద్దాం, తండ్రి కుమారుల మధ్య ఆ ప్రేమ ఎలా ఉంది? ఈ రోజున ఆ ప్రేమ ఎందుకు లేదు? ఆ ప్రేమను మనం ఎప్పుడైనా ఎగ్జామిన్ చేసుకున్నామా? వారిద్దరి మధ్య ఉన్న ప్రేమను గురించి మనం ఎప్పుడైనా ఆలోచన చేసామా? ఈ దినాన్న అది ఆలోచించేద్దాం. ఆ ప్రేమ, ఆ కనికరం, ఆ పరిశుద్ధత, ఆ ఆత్మలో ఉన్న ఆ వన్నెస్ ఈ రోజున మనం కలిగి ఉండగలిగితే మనం కూడా లోకానికి ప్రభువుని చూపించగలుగుతాం. ఆలోచించండి. The one the one in love అన్నాను కదూ, దాని గురించి నేను నాలుగు వచనాలు చూపించి నా వర్తమానాన్ని ముగిస్తాను. దయచేసి మీరు చూడండి. యోహాను సువార్త మూడో అధ్యాయం మూడో అధ్యాయం ముప్పై ఐదవ వచనం. తండ్రి కుమారుని ప్రేమించున్నాడు గనుక ఆయన చేతికి సమస్తమును అప్పగించి ఉన్నాడు. వారిద్దరి మధ్యనున్న ప్రేమలోని మొట్టమొదటి మాట సమస్తమును అప్పగించినది. మిషనరీస్లో మనం దాన్ని చూసాం. వారు వచ్చారు, వారు తన సమస్తాన్ని ఇక్కడ ఖర్చు పెట్టి వెళ్ళారు. వారేమీ దాచుకోలే. వారి సమాధులు ఇంకా సాక్ష్యంగా మన మధ్యనున్నాయి. తండ్రి కుమారునికి సమస్తాన్ని అప్పగించాడు. అంతేకాదు, కుమారుడు తన సమస్తాన్ని మన కోసం అప్పగించాడు. తనకు అమర్చిన దేహాన్ని, తనకిచ్చిన రక్తాన్ని మన కొరకు దారిపోయడం ద్వారా He proved his love on the cross. సిలువలో తన ప్రేమను ఆయన రుజువు చేశాడు. కానీ ఇవాళ the so called we the Christians, we are become selfish.
ఇది pathetic condition in Christianity today, number one. Number two, John tenth chapter, యోహాను సువార్త పదో అధ్యాయం పదిహేడవ వచనం. నేను దానిని మరలా తీసుకున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను, ఇందువలన నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. This love is sacrificial. అది సమస్తము అప్పగించిన ప్రేమ, ఇది త్యాగ సహితమై ప్రాణం పెడుతున్న ప్రేమ. అందుకు నన్ను తండ్రి ప్రేమిస్తున్నాడు అన్నాడు. రెండవది. మూడవది చూడండి, యోహాను సువార్త ఐదో అధ్యాయం ఐదో అధ్యాయం ఇరవై వచనం. తండ్రి కుమారుని ప్రేమించుచు తాను చెయ్యు వాటి నెలను ఆయనకు అగపరుచున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. The transparency in the love, ప్రేమలో ఉన్న పారదర్శకత. వారి మధ్యలో ఏ ఆచ్ఛాదన లేవు. వారి అప్పగించిన ప్రేమ, ప్రాణం పెట్టే ప్రేమ, ఆచ్ఛాదన లేని ప్రేమ. ఆ ప్రేమ. ఆఖరి మాట చెప్తాను చూడండి, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఇరవై నాలుగవ అధ్యాయంలో చివరి మాట, జగత్తు పునాది వేయబడక మునుపే నీవు నన్ను ప్రేమించావు. ఈ ప్రేమ ఆయన జన్మించినప్పటిది కాదు, జగత్తు పునాది వేయబడక మునుపున్న ప్రేమ. ఆ రోజునే దేవుడు త్రిత్వం అని మీరు ఎలా అంటారు? ఆయన ఒక్కడే కదా, రైట్? కానీ ఆదిలో వారు ఎవరిని ప్రేమించినట్టు అని అడిగితే ఒక ఎథీస్ట్ ఇది కారణం, వారిలో ముగ్గురుగా కనపడ్డాం. కానీ నేటి దినాన్న ఈ ప్రేమ మనం ఎక్సర్సైజ్ చేయడం లేదు. ఈ ప్రేమ మనలో లేకపోవడాన్ని బట్టే లోకానికి ప్రభు కనిపించడం లేదు. లోకం ప్రభువుని నమ్మే పరిస్థితిలో లేదు. మన జీవితం ప్రభువును చూపించేదిగా ఉండి ఉంటే ఖచ్చితంగా ఈ దినాన్న అనేకులు ప్రభు దగ్గరికి వచ్చేవారు, అనేకులు రక్షించబడేవారు. ఇది మనలో కొరతగా ఉంది. వారిలో ఉన్న ఐక్యత మనలో లేకపోవడానికి గల కారణం, మెయిన్ రీజన్, ప్రభువుని మన జీవితంలో మనం చూపించకపోవడం. భక్తి అనే పదాన్ని ఇంగ్లీష్లో గాడ్లీనెస్ అంటాం. గాడ్లీనెస్ అని అంటే అర్థం ఏమిటంటే మనం ఎవరిని ఆరాధిస్తున్నామో ఆయనలాగా బ్రతికే ప్రయత్నం. అది మనలో లేదు.
తిరిగి జన్మించిన వారే, కానీ ఆయన్ని అభ్యాసం చేయడం దగ్గర we are all lacking. ఇది మనం సరిచేసుకోగలిగితే మనం ప్రభు రాజ్యాన్ని మరలా కొనసాగింపు చేయగలం. వీటన్నిటి విషయమై బాధ్యత కలిగి ప్రేమతో త్యాగసహితంగా మన వంతు మనం చేయగలం. అట్టి కృప ప్రభు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడు అయిన మా గొప్పదేవ, కొద్ది మాటలు చెప్పడానికి నీ దాసునికి మీరిచ్చిన సమయం కొరకు వందనాలు. మీరు చిందించిన రక్తంలో మా పాపాలను కడిగి పవిత్రపరిచిన వారు, మీ ఆత్మకు మమ్మను ఆలయంగా చేసుకున్నవారు, భూమి మీద తండ్రి నన్ను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుతున్నానని లోకంలో మీ స్థానాన్ని మాకిచ్చిన వారు, సంపూర్ణంగా మమ్మల్ని మేము మీ చేతులకు అప్పగించుకుంటూ ముందున్న సమయం దీవెనగా మార్చండి అని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.